Welcome to R5TV news. Araku MLA camp కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో విద్య, వైద్యం, పేదల నిరుపేద 17 మెడికల్ కాలేజీలను అన్ని రంగాల్లో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కృషి చేశారని ఆయన అన్నారు. రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం సరికాదని ఆయన డిమాండ్ చేశారు. ప్రజలకు కూటమి ప్రభుత్వం అనేక హామీలు అమలు చేయకుండా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తే ప్రజలతో ఉద్యమం తప్పదని ఆయన హెచ్చరించారు.
వెళ్ళరా రాము. సరే సరే చూడండి.
అన్నగారు రీల్ వేస్ట్ అయిపోద్ది అట, ఆగండి అంటున్నారు
నేను ఇంకోళ్ళు వస్తున్నారు. సరిపోతుంది సరిపోతుంది.
సార్. ఇటు చూడండి
ఉండండి ఆగు. చేసుకో.
జై జగన్, జై జగన్. జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
అన్నగారు, మీరు కొద్ది ముందుకు రండి, కొద్ది ముందుకు రండి
మళ్ళీ ఏంటంటే మనం పెట్టేస్తాంలే అనేటటువంటిది అయితే వదిలేవద్దు. అలాంటప్పుడు చేయడమే మానేయాలి, ఇబ్బంది ఏం లేదు, ఎంత చేస్తే అంత సేఫ్. అలాగే ఆ సంతకాలు
సరిపోతుంది సరిపోతుంది.
సార్, ఇటు చూడండి సార్.
ఉండండి ఆగు. చేసుకో.
జై జగన్, జై జగన్. జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
అన్నగారు, మీరు కొద్ది ముందుకు రండి, కొద్ది ముందుకు రండి.
మరి ఈరోజు ప్రజా వైద్యం అంటే ప్రజల యొక్క హక్కు. అలాంటిది ఈరోజు ప్రభుత్వ వైద్య కళాశాలలు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు ప్రతి జిల్లాలో ఒకటి ఉండాలనేటువంటి ఉద్దేశంతో 17 మెడికల్ కాలేజీలని శాంక్షన్ చేయడం అనేటటువంటి జరిగింది. ఆ 17 కాలేజీల్లో ఇప్పుడు 5 కాలేజీలు పాడేరు కానీ, లేదా అనుకుంటే మన్యం జిల్లాలో ఉన్నటువంటి పార్వతీపురం కానీ, ఇలా కొన్ని వైద్య కళాశాలలు ఈరోజు అడ్మిషన్లు జరిగాయి. అలాగే ఏంటంటే కన్స్ట్రక్షన్స్ కూడా పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకురావడం అనేటటువంటి జరిగింది.
అలాగే మరి ఈ వైద్య కళాశాలల్ని కూటమి ప్రభుత్వం ఈరోజు పీపీ విధానంలో ప్రైవేట్ పరం చేసి వాళ్ళ గుత్తేదారులు ఎవరైతే ఉన్నారో కూటమి ప్రభుత్వానికి వాళ్ళకి అది అప్పగించాలని చెప్పేసి వస్తూ ఉంది. దీనివల్ల మరి ఈ సామాజిక ప్రజలు, పేద ప్రజలంతా కూడా తీవ్రంగా అన్యాయం జరిగేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వ వైద్య కళాశాలలు ఉన్నట్లయితే మరి ఈ పేదవాళ్ళకు అందేటటువంటి వైద్యము, లేదా ఉంటే అక్కడ ఉండేటటువంటి వైద్యులు సకాలంలో వైద్యాన్ని అందించడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ప్రైవేట్ పరం చేసినట్లయితే మరి కోట్ల వేలాది రూపాయలు మరి ప్రజలు వెచ్చించాల్సినటువంటి పరిస్థితి దాపురిస్తూ ఉంది. కాబట్టి దీన్ని కూటమి ప్రభుత్వం విరమించుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఎంబీబీఎస్ చేసేటటువంటి విద్యార్థులు కానీ, అంటే ఈరోజు ఎంబీబీఎస్ చేసేటటువంటి విద్యార్థులు కానీ, లేదా పీజీ చేసేటటువంటి విద్యార్థులు కానీ, వాళ్ళంతా కూడా అలాగే ప్రొఫెసర్లతో సహా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి పేదవాళ్ళు ఎవరైనా వైద్యానికి వెళ్ళినట్లయితే వాళ్ళకి సమయానికి వైద్యం అందడం అనేటటువంటి జరుగుతూ ఉంది. ప్రైవేటు వాళ్ళకి ఇది అప్పచెప్పినట్లయితే మరి వాళ్ళంతా కూడా వ్యాపార రీత్యా చూస్తారే తప్ప ప్రజల ప్రాణాలని మరి కాపాడాలనేటువంటి ఉద్దేశంతో చూసే దాఖలాలు అయితే కనిపించే పరిస్థితులు లేవు. కాబట్టి కూటమి నాయకులారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు జగన్ గారు చేసినటువంటి ఈ మంచి పనులు మీకు కనిపించవా? ఈరోజు మరి ఈ వైద్య కళాశాలలు అనేటటువంటిది 17 కళాశాలలు ఈరోజు రాష్ట్రంలో ఏర్పాటు చేస్తే మీ ప్రభుత్వంలో కానీ గతంలో చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ఏకధాటిగా పరిపాలించినటువంటి మీ నాయకుడు ఏ రోజైనా ఒక్క మెడికల్ కాలేజీ పెట్టినటువంటి దాఖలాలు కనిపిస్తున్నాయా మీకు చెప్పండి. ఒక్కసారి ఇప్పటికైనా కళ్ళు తెరవండి, తెలిసి ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మీరు వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ వైద్య కళాశాలల్ని పూర్తిగా మరి ప్రభుత్వమే చేపట్టాలి. ప్రభుత్వం దాని యొక్క నిర్మాణాలు పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీదే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మరి దీన్ని ప్రైవేటు పరం చేస్తే వైఎస్ఆర్ పార్టీ అయితే చూసుకొని ఊరుకోదు అని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ప్రజల పక్షాన నిలబడండి, నిలబడి ప్రజల యొక్క మనోగతాన్ని గెలుచుకోండి. గెలిచి మీ ప్రభుత్వంలో మరి మాకు మేలు జరిగిందని చెప్పేసి ప్రజల చేత అనిపించుకునేటటువంటి పరిస్థితి చేయండి. అంతేగాని నిన్నటికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి మిమ్మల్ని ప్రత్యేకంగా చూపించాలనేటువంటి ఉద్దేశంతోనే నర్సీపట్నం విచ్చేయడం జరిగింది. మరి ఆ నర్సీపట్నంలో ఈరోజు నిర్మాణంలో ఉన్నటువంటి ఆ కళాశాలని మరి మీ హయాంలో అది పూర్తి చేయాల్సిన బాధ్యత మీకు లేదా అని కూడా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. కాబట్టి ప్రైవేటు పరం చేయకుండా ఈ వైద్య కళాశాలలన్నీ కూడా ప్రభుత్వ నిధులతోనే పూర్తి చేసి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేటటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాను.